హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీ Shri Dwaraka design and constructions Vizianagaram. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ రైతుల గురించి అండి. మరి వరి చేను రైతు సోదరులందరూ కూడా పంట చేతికొచ్చే టైంలో మరి దిత్వా తుఫాన్ అనేది రైతుల్ని చాలా వరకు కలవరపెట్టడం జరుగుతుంది. ఈ తుఫాన్ నుండి వరి చేను కోతలు కోసేసిన తర్వాత ఒకవేళ ఈ తుఫాన్ ఏమైనా ఇబ్బంది పెడితే ఈ తుఫాన్ నుండి మన వరి చేను ఒకవేళ తడిచిపోతే, తడిచిపోయిన తర్వాత మొలకలు రాకుండా ఏ విధంగా మనం మన వంతుగా మనం కాపాడుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఒకవేళ చాలా వరకు రైతు సోదరులందరూ కూడా పొలాల్లో ఉన్న వరి చేను కోతకు రావడం జరిగింది. మరి చాలా వరకు కూడా కొంతమంది ఆల్రెడీ కోసేసి దెబ్బలు కూడా పెట్టేయడం జరిగింది. మరి ఈ కొందరు అయితే ఈ తుఫానుకు భయపడి కోయకుండా ఉన్నారు. అదేవిధంగా మరికొందరు కోసేస్తున్నారు. మరి ఒకవేళ ఈ తుఫానుకి కానీ ఈ కోసేసిన వరి చేను దొరికిపోతే మరి ఏ విధంగా అన్నది మనం మన వరి చేనుని కాపాడుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇప్పుడు వరి చేను అనేది కోసేసిన తర్వాత తడిచిపోతే మనం రెగ్యులర్గా వాడే ఒక ఉప్పు ద్రావణం తీసుకోవాలి. ఆ ఉప్పు ద్రావణం నీటిలో కలిపి మన తడిచిన వరి చేను మీద మనం మందుకు ఎలాగైతే స్ప్రే చేసుకుంటున్నామో ఈ వరి చేను ఒకవేళ తడిచిపోతే ఈ కోసిన వరి చేను పలచగా చేసి దాని మీద మనం ఈ ద్రావణాన్ని పిచికారీ చేసుకోవచ్చు. మరి ఎంత మోతాదులో కలుపుకోవాలి, మరి ఎంత మోతాదులో కలుపుకొని ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి లీటర్ నీటికి 50 గ్రాముల చొప్పున కల్లుప్పు అనేది ఉంటుంది. సాల్ట్ కాకుండా కల్లుప్పు, దుడ్డుప్పు అంటారు. కానీ ఆ ఉప్పు ద్రావణం మొత్తం అంతా నీటిలో కరిగిన దాకా కలుపుకొని మరి ప్రతి లీటర్ నీటికి 50 గ్రాముల చొప్పున మనం కలుపుకోవాలి. ఆ కలుపుకొని ఏదైతే ఒకవేళ తడిచిపోయి ఈ తుఫానుకి మనం ఒకవేళ దురదృష్టవశాత్తు ఒకవేళ తడిచిపోతే మా యొక్క వరి చేను మీద ఈ యొక్క ద్రావణాన్ని స్ప్రే చేసుకోవాలి. ఒకసారి ఈ ద్రావణం స్ప్రే చేస్తే ఆ యొక్క దాని యొక్క పవర్ అనేది 20 రోజుల వరకు ఉంటుంది. ఆ 20 రోజుల వరకు కూడా ఆ యొక్క తడిచిన వరి చేను మొలకెత్తడం కానీ లేదా నల్లగా అవ్వడం కానీ ఏది జరగదు.
ఆ తర్వాత ఏమైనా ఈలోపు మనం అన్నీ సరి చేసుకొని యథావిధిగా మనం దెబ్బలు పెట్టుకొని నూర్పుకోవచ్చు. మరి ఈ విధంగా రైతాంగానికి ఏదో ఎంతో కొంత ఈ యొక్క సలహా అనేది ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. తడిచిపోవాలని కోరుకోవట్లేదు. ఒకవేళ ముందస్తు జాగ్రత్తగా తడిచిపోతే రైతు సోదరులు ఈ విధంగా ఆలోచించి ఈ యొక్క సలహా అనేది మీకు కొంతవరకైనా ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. కోరుకుంటూ ఇట్లు మీ Shri Dwaraka design and constructions, Vizianagaram.